ఇదో మీరు సైలెంట్గా ఉండాలన్నమాట. కథ కథ అన్నారు, మీరు కామెడీ కథ అన్నారు. ఏడే నిద్రపోతున్నావా నువ్వు? కథ చెప్తాను, నువ్వు రా దగ్గరికి.
ఉన్నా వస్తా.
కామెడీ కథ చెప్తాను, ఇంక వినండి. ఒక ఊర్లో ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళకి ముగ్గురికి మేకలు ఉంటాయి. వాళ్ళ అమ్మోళ్ళు మేకలకి చదువు ఉండదన్నమాట, వాళ్ళకి చదువుకోరు. ముగ్గురికి అప్పుడు కాలం అనమాట, ముందు కాలం మేకలు తోలిచ్చింటారు ముగ్గురికి. ముగ్గురు ఫ్రెండ్స్ అనమాట. ఒకడు గెజ్జోడు, ఒకడు పిసిరికండ్లోడు, ఒకడు చీముడోడు, ముగ్గురు అనమాట. పిసిరికండ్లోడు, గజ్జోడు, చీముడోడు, ముగ్గురు అనమాట. వాళ్ళ ముగ్గురికి మేకలు ఉంటాయి. మేకలు తోలుకొని పోతుంటారు. రోజు వాళ్ళ అమ్మోళ్ళు సద్ది కట్టిస్తారు. మేకలు మేపుకొని మధ్యాహ్నం సద్ది తిని తర్వాత సాయంకాలం ఇంటికి వస్తుంటారు. ఇంటికి వస్తుంటే ఇంక డైలీ అలాగే జరుగుతుంది. ఒక రోజు పోయి మధ్యాహ్నం కాడ ఒక చింత చెట్టు కింద కూర్చొని బాగా అక్కడ నీళ్ళు ఉంటాయి, అన్నం తినేసి ఈ గిజ్జోడు ఊరికే వండుకోకుండా, రే మనం పందెం వేసుకుందాం రా అంటాడు. ఏం పందెం రా అంటారు వీళ్ళిద్దరు. రే గెజ్జోడా, వీళ్ళు ఎట్లా అంటే తోలేదు మేకలు, ఈ గెజ్జోనికి నవ్వు ఎక్కువ అనమాట. ఇట్లా గిక్కుడుదే హే హే అనేది అనమాట. వాడి గెజ్జు ఎక్కువ ఉంటుంది నవ్వ. ఈ సీముడోడులా చీముడు బట్టతో తుడుచుకోడు అనమాట. వాడు బట్టతో తుడుచుకోకుండా ఇట్లా తుడిసేది, మేకలను తోలేదు. ఈ పిసిరికండ్లు అనుకుంటా పిసిరికండ్లోనికి ఈగలన్నీ వాళ్తా ఉంటాయి, దోమలు చిన్న చిన్న ఉంటాయి ఆ దోమలు. వాడు పటా అని కొట్టుకునేది, మేకలు తోలేదు. ఇలా చేస్తూ అంటారు. ఇలా చేస్తే వీళ్ళు ఇంక పందెం వేసుకున్నప్పుడు ఏం చెప్తారంటే, రే గజ్జోడు చెప్తాడు, రే మన ముగ్గురు, నేను ఇలా గీరుకోను, నువ్వు ఇలా చీముడు తుడుచుకోవద్దు, నువ్వు ఇలా కొట్టద్దు, ఇలా ముగ్గురు ఎంతసేపు ఎవరు ఓడిపోతే వాళ్ళు ఇంటి నుండి వంటలు వంటలు చేస్తారు గెలిచినోనికి అని చెప్తారు. సరేలే అని పందానికి రెడీ అయిపోతారు. రెడీ అయిపోతే ఇంకా పందానికి కూర్చుంటారు. ఇంకా చూసుకో, ఇంకా వీనికైతే వీడే పందెం కట్టుకు, ఎవరు పందెం కట్టుకునేదే గెజ్జోడు.
గెజ్జోడు.
వాడేమో ఇంక చూసుకో, ఇంక నేను సైలెంట్గా అయిపోతారు ముగ్గురు. సైలెంట్గా అయిపోతే వాడికి చీమిడి గారి కారి కారి ఈ జోబీలో ఈ జోబీలో చీమిడంతా. వాళ్ళకిద్దరికి చీమిడి నిండిపోతుంది జోబీలో. వీనికి ఈగలుండ్లా, ఈ కంట్లో ఇన్ని ఈగ, ఈ కంట్లో ఇన్ని దోమలు వచ్చి దోమలు ఇన్ని నిండిపోయి కళ్ళు తెరకోకుండా అయిపోయింటాడు. ఈని గెజ్జోనికైతే ఇక నవ్వ తట్టుకోలేడు, నవ్వ పెడతా ఉంటుంది, ఏం నవ్వు పెడతా ఉంటుందో. వీళ్ళేం చీముడు కారణీలే అని వీడుంటాడు. వాడు ఈగలు వాలుకొని వాడు ఉంటాడు. ఈ గెజ్జోడు మాత్రం ఉండలేడు అనమాట. పందెం కట్టుకునేది వాడే కదా. ఇంకెట్లరబ్బా వీళ్ళేమో ఆ ఊరికే ఉండారే, నాకే గెజ్జి నవ్వు అవుతుంది, నేనే ఊరికే ఉండకోకుండా పందెం కట్టుకున్నానే, ఎట్లబ్బా ఇంత నవ్వు అయిపోతుంది, చాలా నవ్వు అవుతుంది అనమాట వానికి. ఇంక గజ్జి కదా, తామర కదా, ఉండలేడు కదా గీక్కోకుండా. చీముడు అయితే వాని జోబీలో నిండిపోయినా వానికేమి, ఈగలైతే వాడి కళ్ళ నిండా నిండిపెట్టి మూసుకొని ఉంటాడు. వాడు వీడు గెజ్జోడు మాత్రం ఊరికేనే ఉండడు. ఇంకా అయ్యలేదురా సామి అని ఇంకేం చేస్తాడు, ఉండలేడు. ఇంకా అమ్మా ఎట్లా ఒకటి ఐడియా ఎతకాలని, రే అవుగోరా జింకలు అవుగోరా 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 అని గీక్తాడు అనమాట. వీడు చీముడోడులా ఏవిరా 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 అంటాడు అనమాట. చీముడు ఈడు పిసిరికండ్లోడు అవుగోరా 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 అంటాడు అనమాట. అలా ఎవరు దీంట్లో ఓడిపోయినారు?
ముగ్గురు ఓడిపోయినారు.
లేదు, ఫస్ట్ గెజ్జోడే కదా, గెజ్జోడే చెప్పినాడు కాబట్టి.
గెజ్జోడే వాళ్ళ ఆట.
అంటే దీంట్లో ఏంటంటే వాడు గజ్జోడు వాళ్ళు ఓడిపోతారేమో అనుకున్నాడు, కానీ వీనికే నవ్వు ఎక్కువ అని తెలియదు అనమాట. వీనికే నవ్వు ఎక్కువ. అట్లా అట్లా జింకలు అవుగోరా అవుగోరా అంటే వీడు ఏవీరా ఏవీరా అవుగోరా అవుగోరా అని ఈగలు కొట్టేసుకుంటాడు అనమాట. వీడు చీపుడు తుడిచేసుకుంటాడు, వాడు గీక్కుంటాడు అనమాట. అలా కథ, ఇలా కామెడీ కథ. ఇదేనా కథ? చాలా బాగుందే.
బాగుంది. రేపు కూడా చెప్పు.
రేపు కూడా చెప్పాలా? ఆహాహా.
నైట్ పడుకునేటప్పుడు, నైట్ పడుకునేటప్పుడు.
నైట్ పనుకునే కథ, పనుకునే తర్వాత వేరే కథ చెప్తాను, బాగుంటుంది. చిన్న టింగిరి బిళ్ళల కథ వస్తుంది. టింగిరి బిళ్ళల చిన్న పిల్లోని కథ చెప్తాను. టింగిరి చెప్తాను.
మా ఇద్దరు కూడా చెప్పు, మా పేర్లు.
నమ్మ 2 మినిట్స్ అమ్మ వస్తా.
సరే,
నేను కూడా 2 మినిట్స్లో వస్తాను.
యాడికి పోతావు?
యాడికి పోను.
ఆహా.